నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కోమారారం గ్రామంలో హోలీ పండుగను పురస్కరించుకొని వాలీబాల్ టోర్నమెంట్స్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోరం కనకయ్య తమ్ముడు కోరం సురేందర్ పాల్గొని టోర్నమెంట్స్ను ప్రారంభించారు. టోర్నమెంట్స్ నిర్వాహకులు కోరం కృష్ణ మాట్లాడుతూ శ్రీ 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 రుక్మిణి సంతాన వేణుగోపాల స్వామి ఆలయం గత 40 సంవత్సరాల నుండి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ నెల 24, 25 తారీఖున నిర్వహించు కళ్యాణ మహోత్సవం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మండలరాము, సురేందర్, రాంబాబు, ఆముదాల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కోమారారం గ్రామ పంచాయతీలో కోమారారం గ్రామ ప్రజలందరికీ ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ సందర్భంగా హోలీ పండుగ సందర్భంగా ప్రతి ఏటా ఎలా అయితే జరుపుతారో అలాగే ఈ కృష్ణస్వామి గుడి నిర్వాహకులు కోరం కృష్ణ గారు ఇక్కడ 24, 25 తేదీలలో వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. ఈ వాలీబాల్ టోర్నమెంట్ కి క్రీడాకారులందరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని, అలాగే ప్రతి ఏటా చాలా సక్సెస్ గా అన్ని ప్రతి చాలా ఒక 10 సంవత్సరాల నుండి చూస్తున్నాం మేము. ఇక్కడ గుడికి పాప బండ్లని ఎడ్ల బండ్లతో వచ్చేటోళ్ళు, అంత మహిమగల దేవుడు ఇది. కాబట్టి అందరూ రేపు అధిక సంఖ్యలో పాల్గొని క్రీడాకారులు ఈ ఉత్సవాన్ని సక్సెస్ చేయాలని కోరుతున్నాను.
ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. అలాగే కొమరారం గ్రామ పంచాయతీలో కృష్ణస్వామి గుడి ఆధ్వర్యంలో కృష్ణస్వామి గుడి నిర్వాహకులు కోరం కృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వాలీబాల్ టోర్నమెంట్స్ నిర్వహించడం జరిగింది. ఈ చుట్టుపక్కల గ్రామాల సంబంధించిన క్రీడాకారులు అందరూ కూడా ఈ యొక్క క్రీడల్లో పాల్గొని విజేతలుగా నిలవాలని, అలాగే కృష్ణస్వామి గారి గుడి నిర్వాహకులు ఈ ఉత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నడిపిస్తున్నారు. ప్రతి ఏటా కూడా ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా పబ్బన్లతోని వచ్చి ఈ యొక్క జాతరని వాళ్ళు ఈ యొక్క గుడిని దర్శించుకొని ఎంతో మహిమగల గుడి ఇది. ఈ గుడికి ఎంతో చరిత్ర కలిగి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క మండల ప్రజలందరూ కూడా వచ్చి మీరందరూ కూడా ఈ యొక్క జాతరలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కొమరారం గ్రామంలో శ్రీకృష్ణ దేవాలయం మేము గత 40 సంవత్సరాలుగా ఇక్కడ కళ్యాణం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కళ్యాణానికి గాను ప్రతి ఏటా మాకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు వీళ్ళు వస్తూ ఉంటారు. అట్లనే ఈ చుట్టుపక్కల గ్రామాలలో మాకు ఒక 40 సంవత్సరాల నుంచి ఈ కళ్యాణం నిర్వహించడానికి అందరూ ఎంతో తోడ్పాటునిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఈ హోలీ సందర్భంగా ఈ ఇయర్ వచ్చేసి ఇక్కడ క్రీడలు నిర్వహించడం జరిగింది. అట్లాగే మాకు రేపటి నుంచి ఈ దేవాలయానికి సంబంధించి హోలీ సందర్భంగా కళ్యాణ మహోత్సవం 25వ తారీఖు నాడు నిర్వహించడం జరుగుతుంది. 24న నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. 24వ తారీఖు సాయంత్రం నుంచి గ్రామ దేవతలకు బోనాలు వేయడం, అలాగే 25వ తారీఖు నాడు ఉదయమే సుప్రభాత సేవ నిర్వహిస్తాం. తర్వాత రాధమ్మ గారికి ఎదుర్కోళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ తర్వాత మధ్యాహ్నం 1:15 కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి శ్రీకృష్ణ దేవుళ్ళని గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి ఏటా ఎంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటాం. ఈసారి కూడా ఎంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి భక్తజన అందరూ కూడా దేవుడి వారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా అత్యంత భక్తి శ్రద్ధలతో దేవుడు శ్రీకృష్ణ దేవుళ్ళని దర్శించుకోవాలని మనవి చేస్తాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.